జత 12.5 చెప్పినా.
పొట్టేళ్ళా లేకుంటే అన్ని బొడుగులేనా?
బొడుగులు, బొడుగులు అన్నీ.
ఎంత జత ఇవి జత?
12.5 చెప్పిన.
12. పిల్లలు పెద్దవి ఉన్నాయా?
అన్నీ చిన్నవి పెద్దవన్నీ మిక్స్ అన్నీ కలిపి.
అన్నీ కలిపి. 12.5. పొట్టేళ్ళు ఎంత చెప్పినావు?
15,800 చెప్తాను.
15,200, ఆ? 800? Okay, okay. ఎంత చెప్పినావు గొర్రెలు జత? ఆ? ఎంత చెప్పినావు జత? 14,000 చెప్పినావా? 14,000 జత.
జత.
గొర్రెలా?
పొట్టి పిల్లలా?
పొట్టి పిల్లలా? పిల్లలు ఎంత చెప్పినావు?
15.5.
15.5. జత గొర్రెలు. పొట్టేలా? పొట్టేలా గొర్రెలు?
గొర్రెలు, గొర్రెలు.
గొర్రెలు ఎట్లా చెప్తిరి?
22,000 జత.
జత 22,000. ఏమో కొమ్ములు కూడా ఉంటే?
కొమ్ములు, గొర్రెలకు కూడా కొమ్ములు వస్తాయి.
వస్తాయా?
ఏం చూద్దాం కూడా అడగలే.
నాటు గొర్రెలే కదా? నాటు గొర్రెలు కదా? బొడుగులా? ఎట్లా చెప్పినావు? ఎంత చెప్తివి జత?
11.5, 12 చెబుతాను, ఏమన్నా.
వస్తారు, వస్తారు. ఇంకా టైం ఉంది. ఇంకా ఉండాలి వచ్చేది. టైం ఉంది కదా. ఎంత చెప్తివి నా జత? కట్టి పట్టుకున్నావు కదా. ఏం రేటు చెప్తే ఏం తప్పేముంది? రేటు. పిల్ల గొర్రె 15. పిల్ల గొర్రె 15,000 చూడండి. ఎంత చెప్పిన పిల్ల గొర్రె? 14? అన్నిటికీ ఉన్నాయా పిల్లలు? పిల్ల గొర్రె 14,000. ఎట్లా చెప్తున్నా జత?
18.5.
18.5 జత. పెద్ద పిల్లలు లేవు కదా?
పిల్లలు.
పిల్లలు. ఎంత చెప్పినావు పిల్ల గొర్రె? 14? పిల్ల గొర్రె 14,000.
వాట్సాప్ ఇచ్చేయి.
పిల్ల గొర్రె 14.
పులి.
అదే జత ఎంత చెప్పినారు?
వేరే ఆపదేమో అడుగు.
అయిపోయినా ఇయ్యప్పనా? మీరున్నా ఎంత చెప్తున్నా? ఎంత చెప్పినావు జత? జత ఎంత చెప్పినావా? జత 26,000. ఏమో అంత ఎక్కువ చెప్పినావా? ఉత్త గొర్రెలే కదా మళ్ళా. అంటే 13,000 ఒకటి. ఎంత చెప్పినా పిల్ల గొర్రె?
15,000.
15,000 పిల్ల గొర్రె. అన్నిటికీ ఉన్నాయా?
ఉన్నాయి.
అన్నిటికీ ఉన్నాయి. రేట్ ఎట్లా చెప్పినావునా జత? జత జత ఎంత చెప్తే? పెద్ద ఎంత చెప్తే జత?
23 చెప్పిన.
23. ఉత్త గొర్రెలు 23,000 జత. జత ఎట్లా చెప్తే జత?
ప్రసాదా మాట్లాడినా నీకన్నా వచ్చి వెనకాల పెడితే దీనికి ఆయనకి ఏమన్నా మాట్లాడినా.
జత ఎంత చెప్తున్నా?
ఇయ్యా 17,000 చెప్పినాను తాత.
జత రీజనబుల్గానే. ఉత్త గొర్రెలే కదా. నెల్లూరా?
నింపులో.
అవునా, నింపులేనే
నింపులే.
మేలే. ఎంత చెప్తే పిల్ల గొర్రె?
15.
15.5 చెప్పినావా? ఒక పిల్ల ఒకటి 15,500. జత.
ఇవి పిల్ల గొర్రె 15,000తో చెప్తాను.
పిల్లలు అన్నిటి ఉన్నాయా? 15,000 పిల్లలు. పిల్ల గొర్రె. పెద్దవి
పెద్దవి
ఎంత చెప్పినావు? పెద్దవి
38 ఉన్నాయి.
జత ఎంత చెప్తివి?
అన్నీ అట్లే సేమ్.
అట్లా సేమ్ అన్నీ ఒకటే రేటే.
పిల్ల గొర్రె 13,500.
ఎట్లా చెప్పినా జత? ఎంత చెప్తివే?
22,000 చెప్తానమ్మా.
పెద్దవి అన్నీ
పెద్దవి
పిల్లలు కాక 22,000.
పిల్లలు కాక 22,000.
పిల్ల గొర్రె? పిల్ల గొర్రెలా లేకుంటే
నల్లా గొర్రెలు ఉన్నాయి.
ఎంత జత?
జాత 12,000తో చెప్తున్నా.
12 చెప్పినావా? 12,000 తక్కువగానే. ఎట్లా చెప్తివే జత పొట్టేలు? ఎంత చెప్తివే?
23,000 జత.
23,000 జత, 23,000 పొట్టేళ్ళు. ఎట్లా చెప్పినారు జత? ఎట్లా చెప్పినారు?
14,500 చెప్తాను.
14,500.
ఏంపా షుగరా?
ఎట్లా చెప్పినారా?
రా నా దగ్గర తక్కువ చెప్తా.
రా అడిగిరా.
అడిగి రావాలనా చెప్పనా?
ఎంత చెప్పినావు జత?
ఇవి జత 13.5 చెప్పినా.
13.5. ఎంత కడిగితే?
ఈ 12,200కి అడుగుతాను.
ఆరుతారా?
200 300 500 కాడికి వస్తాను.
నీ లాస్ట్ రేటు
లాస్ట్ 12,600 700.
ఇచ్చేస్తా.
ఏం బా, ఎట్లా చెప్తారు జత?
జతనా 25,000.
25 అంటే 12.5 ఒకటి.
అంతే, బేరం లేకుండా.
బేరం లేకుండా బాగుండాలి.
బేరం అయితే 30.
ఎట్లా చెప్తివా జత?
26,000.
26,000ఏనా? అంటే 13,000 ఒకటి.
13,000.
13,000. చూడండి, భారీ సైజు గొర్రెలు అన్నమాట ఇవి. మాంసానికి తరిమే గొర్రెలు ఇవి. గొడ్డు గొర్రెలు, గొడ్డు గొర్రెలే కదా? ఏం లేదులే. ఏం చెప్పినావు అబ్బా గొర్రెలు?
వేరేనా?
14.5, 14.5. ఏం గొర్రెలు ఇవా?
ఇవి నెల్లూరు.
నెల్లూరువా? నెల్లూరు గొర్రెలు. గుడ్డువా? గుడ్డువా?
గొడుగులు.
14.5 అంట ఒకటి. ఎంత? ఎంత ఎలా చెప్తివా?
15 నడుతూ చెప్పిన.
15.5. మళ్ళంతా అంతా 12, 11లో ఉన్నారు. నువ్వు అంతా 11.
ఊడు 12 11 అంటారు.
మళ్ళీ ఎంత చెప్తాను?
దీన్ని అడిగి చెప్తాడు. మా గొర్రెలు కావాలంటే ఊరు
ఏం చెప్తివా? వచ్చిందా?
యా విషయం ఇక్కడ ఈడ ఉండా నేను.
వచ్చి తీసుకొని పోతే వేరే వాళ్ళ దగ్గర.
చూడు,
మూడు గొర్రెలు పెండికి ఎట్లా చెప్తివా?
వస్తా అని చెప్పి ఇట్లా చేసి. ఇవి ఒకటి 14,000.
14? గొడ్డు గొర్రెలే కదా?
గొడుగులు.
తిరుపా గొర్రెలు, గొడ్డు గొర్రెలు ఏం చెప్తివా?
ఓ 28,000.
జత? జత 14,000 ఒకటా?
జత. 14,000 ఒకటి.
ఏం చెప్పినారా?
21,000తో.
21,000 జత 21,000.